ఈరోజు మాస్టర్స్ వచ్చి ఇద్దరు మాస్టర్స్, నానాజీ మాస్టరు, ఒక్క నిమిషం మాస్టర్స్, నానాజీ మాస్టర్ గురించి మనం చెప్పుకుందాం. ఆ మాస్టర్ ఎంత అద్భుతమైన వ్యక్తో ఒక రెండు విషయాలు చెప్తాను మాస్టర్స్. ఆ మాస్టర్ వచ్చి ఆయన ఏమీ చదువుకోలేదు, చదువు అనేది తెలియదు. వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఆయన పెరిగాడు. వాళ్ళ తల్లిదండ్రులు ఎన్ని క్వశ్చన్లు వేసినా కూడా ఒక్క దానికి కూడా సమాధానం చెప్పేవాళ్ళు కాదు వాళ్ళ తల్లిదండ్రులు. మాకు తెలియదు అని చెప్పేవాళ్ళు. కానీ ఈయనకి చాలా క్వశ్చన్స్ ఉండేది నానాజీకి. ఆ క్వశ్చన్స్కి ఏడ ఆన్సర్లు దొరుకుతాయి అని అనేసి వెతుకులాట మొదలు పెట్టాడు ఆయన. మొదలు పెట్టిన తర్వాత ఆయన చెప్తాడు, మీ పిల్లలు మిమ్మల్ని క్వశ్చన్లు వేస్తూ ఉంటే మీరు క్వశ్చన్లకి ఆన్సర్లు చెప్పండి, తడబడకండి. ఎందుకంటే దాంట్లోనే ఆ క్వశ్చన్లు వేస్తూ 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 ఉంటేనే మీకు మంచి మంచి ఆన్సర్లు వస్తాయి, ఇంకా క్వశ్చన్లకి చాలా ఆన్సర్లు వస్తాయి అని నానాజీ చెప్తూ ఉన్నారు. నాకు తెలియదు పో అని చెప్పద్దండి, మీరు తెలుసుకొని చెప్పండి, ఇంకా మంచి క్వశ్చన్లకి ఆన్సర్లు వస్తాయి అని ఆయన చెప్తూ ఉన్నాడు. వాళ్ళ తల్లిదండ్రులు ఆయనకి ఒక్క క్వశ్చన్లకు కూడా ఆన్సర్లు చెప్పేవాళ్ళు కాదు. తర్వాత నానాజీ ఏం చేశాడంటే ఒక గుడి దగ్గర ఒక పూజారిని అడిగాడు. గురువు గారు, నా క్వశ్చన్లకి ఒక ఆన్సర్ చెప్తారా అని అనేసి అడిగాను. అయ్యా, నాకు నీ క్వశ్చన్లకి ఆన్సర్లు తెలీదు, నువ్వు కూర్చో, నేను ఒక దగ్గర విన్నా, కూర్చో, నీకు అక్క కూర్చున్నావంటే నీకు సమాధానాలు దొరుకుతాయి అని చెప్తాడు. సరే, ఆయన పూజారి కూర్చోమన్నాడు కదా, సరే ఆయన ఒక రోజంతా కూర్చున్నాడు, 2 రోజులు కూర్చున్నాడు, 3 రోజులు కూర్చున్నాడు. ఆయన దగ్గర ఒక తెల్లటి వెలుగు ఒకటి వెలుగు మెరిసింది. ఓహో, మనకేదో తెలుస్తూ ఉంది ఆయన అనుకున్నాడు. ఒక ఆమె నడుచుకుంటూ వస్తూ ఆమె చెప్తుంది, నీ గురువు నేను అని నానాజీకి చెప్తుంది. అవునా, నా క్వశ్చన్లు ఉన్నాయి, నా క్వశ్చన్లకి సమాధానం చెప్తారా మీరు అని అడిగేది. మీరు ఇలానే ధ్యానంలో కూర్చోండి, నేను 2 రోజుల తర్వాత వస్తాను, తర్వాత మీకు సమాధానం చెప్తాను అని ఒక టెస్ట్ పెట్టేసిపోయింది. కూర్చుంటారా లేదా అనేసి. ఆయన ధ్యానంలో కూర్చున్నట్టు ఇలా గురువు కనిపించినట్టు ఎవ్వరికీ చెప్పలేదు ఇంట్లో వాళ్ళకి. అలానే వచ్చి మళ్ళీ ధ్యానంలో కూర్చునే ఆయన కూర్చుని ఆ తర్వాత అన్ని క్వశ్చన్లకి ఆన్సర్లు వాళ్ళ ఆయన గురువు ఆమె చెప్పింది. అప్పుడు నిర్ణయించుకున్నాడు ఆయన, ఓహో మనం కూర్చుంటే చాలు మన క్వశ్చన్లకి అన్నిటికీ ఆన్సర్లు వస్తాయి, మనం ఆధ్యాత్మికంగా ఎదగచ్చు, ధ్యానపరంగా ఎదగచ్చు, అన్నిటి పరంగా ఎదగచ్చు, మన జీవితం గొప్పగా జీవించచ్చు అని ఆయన అనుకుంటాడు. అలా అన్నిటికీ ఆన్సర్లు తెలుసుకున్న తర్వాత సూక్ష్మ శరీర యానం చేశాడు. ఎన్నో లోకాలకి వెళ్ళి ఎంతో జ్ఞానాన్ని సంపాదించుకున్న తర్వాత ఆయన చాలా చాలా మందికి ఆ సూక్ష్మ శరీర యానంలో ఎలా సహాయం చేయాలనేది కూడా తెలుసుకున్నాడు. ఎంతో మందికి సహాయం చేశాడు. అది ఏ చదువు లేని వ్యక్తి ఆ ధ్యానంలో కూర్చుని ఆ గురువుని పట్టుకొని ఎలా జ్ఞానం తెలుసుకొని ఎలా జీవించారో చూడండి. మనకి చదివే అవసరం లేదు, మనం తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు చదివే అవసరం. శ్వాస మీద ధ్యాస పెట్టి మనం ధ్యానంలో కూర్చొని మనము మనల్ని మనం ఎలా తెలుసుకోవాలని మనం క్వశ్చన్ వేసుకొని కూర్చుంటే మన గురువులే మనకి సహాయం చేస్తారు. అది మనకి నానాజీ చెప్పిన గొప్ప జ్ఞానం. కుంభకర్ణుడు ఈ మాస్టర్ వచ్చి అద్భుతమైన మాస్టర్, రావణుడికి తమ్ముడు. రావణుడు చాలా గొప్ప మాస్టర్, ఈ ప్రపంచంలోకి గొప్ప మాస్టర్ రావణుడు. ఎందుకంటే అన్ని శక్తుల్ని తీసుకున్న ఆయన ఒక్క అహంకారం వల్ల నాకు అన్ని శక్తులు ఉన్నాయి, నేనేంది వీళ్ళకందరికీ నేను విలువిచ్చేది అనే ఒక అహంకారం వల్ల ఆయన పతనం ఏందనేది ఆయనకి తెలియకపోయినా కుంభకర్ణుడికి తెలుసు. వాళ్ళ అన్నైనా మంచి స్నేహితులంట వాళ్ళిద్దరు, కుంభకర్ణుడు రావణుడు. ఎన్నోసార్లు చెప్పి చూసినాడంట, నీ పతనానికి నువ్వు ఇలా తోడ్పడుతున్నావు అన్నా, నువ్వు చెయ్యకు అని చెప్పి చూసినాడు. ఆయన వినలేదంట. ఆయన వినకపోగా ఈ కుంభకర్ణుడు ఏం చేయాలో తెలియక చనిపోవాలంటే చనిపోలేక ఆయన ఏం చేసినాడు, మనం ఏదో ఒక మార్గాన్ని ఎతుక్కోవాలి, ఇవన్నీ మనం చూడలేము, రావణుడు చేసే పనులన్నీ మనం చూడలేము అని అనుకోని ఏం చేస్తాడు, నిద్రలోకి జారుకుంటాడు. 6 నెలలు నిద్రలోకి జారుకుంటే 6 నెలలు ఆయన సూక్ష్మ శరీర యానం చేస్తాడు. ధ్యానం చేస్తూ ఆధ్యాత్మికంగా ఆయన ఎదిగాడు. ఎంతో మందికి సూక్ష్మ శరీర యానం చేస్తూ ఎంతో మందికి సహాయపడ్డాడు కుంభకర్ణుడు. అద్భుతంగా సహాయపడ్డాడు. ఆయనకు తెలుసంట రావణుడు పతనమైపోతాడు అని అనేది అన్నిటినీ చూశాడంట. సూక్ష్మ శరీర యానంలోనే ధ్యానంలోనే చూశాడు. నువ్వు ఎన్నో శక్తుల్ని ఎంతో కష్టపడి సంపాదించుకున్నావన్నా, నువ్వు ఇలా చెయ్యకు అని చెప్పాడంట. అయినా కూడా వినలేదంట. ఆయన అదే చెప్తాడు, మిమ్మల్ని మీరు తెలుసుకునేదన్నా చెయ్యండి, లేదా ఇతరుల మాటలన్నా వినండి. మీరు చేసే పనిలో మీరు ఏం చేస్తున్నారనే పనిలో, లేదా నీ గురువు చెప్పే మాటలైనా విను. నీ గురువు నీకు మంచి బోధనలే చేస్తాడు. నీ గురువు నిన్నెప్పుడు కూడా మంచి అడుగులు వేసేదానికి తోడ్పడతాడు. ఆయనకి ఎంతో మంది చెప్పారు, రావణుడు, శివుడు కూడా చెప్పాడు. కానీ ఎవ్వరి మాటలు వినలేదు. ఆయన పెడచెవిని పట్టాడు. అందుకే ఏమైంది ఆయనకి, ఆయన పతనం ఆయనే చేసుకున్నాడు అహంకారం వల్ల. అది కుంభకర్ణుడు చెప్పే అద్భుతమైన మెసేజ్.
ఈ ఇద్దరు చూడండి, ఆయన నానాజీ ఏమి చదువుకోకపోయినా ఒక అద్భుతమైన మెసేజ్ ఇచ్చాడు. కుంభకర్ణుడు పడుకొని నిద్రపోయే ఒక అద్భుతమైన మెసేజ్ ఇచ్చాడు. Thank you madam, thank you so much, thank you so much madam. నా గురువులకి, పత్రిజీ సార్కి, మణికంఠ సార్కి శతకోటి వందనాలు, శతకోటి కృతజ్ఞతలు. విశ్వశక్తికి, భూమాతకి, ప్రకృతి మాతకి, పంచభూతాలు, పంచేంద్రియాలకి, నవగ్రహాలకి శతకోటి వందనాలు, శతకోటి కృతజ్ఞతలు. క్లాస్ హాజరైన మాస్టర్స్కి, నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన మాస్టర్స్కి శతకోటి వందనాలు, శతకోటి కృతజ్ఞతలు. Thank you master, thank you madam, bye madam.
అన్నదమ్ముల ముగ్గురు సత్వ రజస్ తమో గుణాలకి ప్రతీకలు అంటండి.
Madam
విభీషణుడు, రామ ముగ్గురు సత్వ రజస్ తమో గుణాలకి. సత్వగుణమేమో విభీషణుడు.
Ganesh.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.